మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా Greater Hyderabad Municipal Corporation Jawahar Nagar పరిధిలో మాజీ డిప్యూటీ మేయర్ రెడ్డి శెట్టి శ్రీనివాస్ అధికారంలో ఉన్నప్పుడు కోట్లు దండుకుని అందలమెక్కాడు. కాని అతని డివిజన్ పరిధిలోని పలు కాలనీల్లో ఇప్పటికీ వరద నీటి సమస్యలు అలాగే ఉన్నాయి. అదే జవహర్నగర్ పరిధిలో కాలనీల మధ్యగా వెళ్లే సంతోష్నగర్ దారిలో మురుగునీరు నిల్వ ఉండటంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వానాకాలం ముగిసినా నీటిని తొలగించేందుకు అధికారులు ఎటువంటి చర్యలు చేపట్టకపోవడంతో స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రోడ్డు పక్కన చేరిన మురుగునీరు చెరువును తలపిస్తూ దోమలు, ఈగలు పెరిగిపోవడంతో వ్యాధులు వ్యాప్తి చెంది ప్రజలు రోగాల బారిన పడుతున్నారు. ముక్కు మూసుకుని వెళ్లాల్సిన పరిస్థితి ఉందని, వృద్ధులు, పిల్లలు ఎక్కువ ఇబ్బందులు పడుతున్నారని కాలనీ వాసులు వాపోతున్నారు. పరిస్థితి మరింత విషమించేలోపు అధికారులు స్పందించి మురుగునీటి సమస్యను వెంటనే పరిష్కరించాలని స్థానికులు కోరుతున్నారు.
నగర్ ఎనిమిదవ వార్డుల ఈ వాటర్ సమస్యను ప్రతి సంవత్సరం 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 వాటరు వర్షం వచ్చినప్పుడల్లా వాటర్ వస్తుంది. దీనివల్ల ఎన్నో ఇండ్లు ఖాళీ చేసిపోతున్నాయి, అడవిలాగా మిగిలిపోతుంది. కొంచెం హైట్లో ఉన్నవారే ఉండగలుగుతున్నారు, కొంచెం ఇదైన వాళ్ళు పోతున్నారు. ఈ డ్రైనేజీ కొన్ని లైన్లకు వచ్చింది, కొన్ని లైన్లకు రాలేదు. డ్రైనేజీ వచ్చిన వాళ్ళకి అంతే ఉంది, డ్రైనేజీ లేని వాళ్ళకి అంతే ఉంది. మొత్తం ఈ డ్రైనేజీ మొత్తం ఇదైపోయి పైకి పొంగుతున్నాయి. ఎక్కడెక్కడియో కనెక్షన్లన్నీ తెచ్చి ఇక్కడ వదిలిపెట్టినారు. అవన్నీ మొత్తం ఇక్కడ పొంగుతున్నాయి. ఆ డ్రైనేజీ క్లీన్ చేసేవారు కూడా లేరు. జిహెచ్ఎంసీకి పోయి ఎన్నోసార్లు కంప్లైంట్లు ఇచ్చినాము, డబ్బులు ఇచ్చి కొన్నిసార్లు చేపించినాము. ఇప్పుడైతే ఎవరు పట్టించుకునే వాళ్ళే లేరు. లీడర్లు వస్తున్నారు, ఫోటోలు తీస్తున్నారు, వీడియోలు తీస్తున్నారు, పోతున్నారు, కానీ పరిష్కారం అనేది ఏమీ లేదు. డ్రైనేజీ సమస్య ఇప్పుడు ఎక్కువ పెరిగిపోయింది. రాకముందుకు డ్రైనేజీ లైన్ రాకముందుకు మాకు బాగుండే, వర్షం వచ్చినప్పుడు వచ్చేది నీళ్లు వెళ్ళిపోయేది. కానీ ఇప్పుడు సీసీ రోడ్ అయినాక, డ్రైనేజీ అయినాక నీళ్లు మొత్తం ఆగిపోతున్నాయి. మురికి నీళ్లు, కంపు వాసన ఎట్లుండాలో అర్థం కావట్లేదు. కొంచెం.
పాపాయి నగర్ ఈ కాలనీలలో ఎవరు పట్టించుకునే వాళ్ళు అనే వాళ్ళే లేరు. ప్రతి ఒక్క ఎలక్షన్ మూమెంట్లో వస్తున్నారు, ఫోటోలు వీడియోలు తీసుకుంటున్నారు, మేం చేస్తాం మేం చేస్తాం అంటున్నారు, కానీ అసలు పట్టించుకునే నాదుడే లేడు. అసలు దయచేసి ఇప్పుడు ఎవరైతే వస్తున్నారో వాళ్ళన్నా దయచేసి పట్టించుకోవాలని ఈ యొక్క గల్లీ వాళ్ళందరం మేము ఒక కమిటీలాగా మాట్లాడి మేము మిమ్మల్ని వేడుకుంటున్నాము. కొద్దిగా అర్థం చేసుకోండి. వర్షాకాలం వచ్చిందంటే అసలు ఈ కుటుంబాలలో ఇక్కడ ఉన్న వంద కుటుంబాలల్లో ఒక ఐదుగురు ఆరుగురే ఉంటున్నారు. మిగతా అందరూ బయటకు పోయి రెంట్కు అక్కడ ఇక్కడ చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ సీసీ రోడ్ అనేది వేసిరు కానీ ఇది దేనికి ఉపయోగం లేదు.
బాలాజీ నగర్ నుండి అక్కడ మన టెంపుల్ నుండి ఇక్కడ దాకా ఆ పైప్ లైన్ అనేది సరిగ్గా లేదు. ప్రతి వర్షాకాలం వచ్చిందంటే మళ్ళీ వర్షాకాలం దాకా మేము ఈ మురికి నీళ్ళల్లోనే ఉండాలా. పిల్లలకు జ్వరాలు, రోగాలు, అసలు ఎన్ని బాధలు అంటే మేము చెప్పుకోలేని బాధలు. వచ్చినప్పుడు ఎవరికన్నా చెప్పుకుందామన్నా కూడా వాళ్ళు ఆ అంటున్నారు, వింటున్నారు, వెళ్ళిపోతున్నారే తప్ప దీన్ని పట్టించుకునే నాదుడు లేడు. దయచేసి మీరు ఇది ఒక్కసారన్నా మీరు ఇప్పుడన్నా మీరు పట్టించుకోవాలని మేము మిమ్మల్ని వేడుకుంటున్నాము. కొద్దిగా అర్థం చేసుకోవాలి. ఒకసారి మీరే చూడండి అక్కడ ఎన్ని వాటర్ వస్తున్నాయో. అసలు ఆ వాటర్లు అక్కడ వాళ్ళు ఇక్కడ రావాలన్నా, ఇక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళాలన్నా అసలు పట్టించుకునే నాదుడే లేరు. మొత్తం ఇప్పుడు అంటే కొద్దిగా తక్కువైనాయి కానీ మొన్నటిదాకా అయితే మనిషి వెళ్తే ఇక్కడ ట్రాన్స్ఫారం ఉంది, కరెంట్ షార్ట్ వస్తుంది, ఆర్తింగ్ వస్తుంది. మీరు కొద్దిగా మీరే అర్థం చేసుకోండి. ఈ పైప్ లైన్ ఒకటి, డ్రైనేజ్ ఒకటి లేదు, సరిగ్గా లేదు. ఆ లైన్ నుండి ఇక్కడ దాకా చేస్తే మనకు కొద్దిగా సేఫ్ అవుతుంది. ఇక్కడ నుండి మెయిన్ రోడ్కి వెళ్ళే వాళ్ళు, ఆ కాలనీ వాళ్ళు, ఈ కాలనీ వాళ్ళు వచ్చే వాళ్ళకు కూడా కొద్దిగా బాగుంటుందని మేము మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాము. ఈ ఒక్కసారన్నా మీరు మమ్మల్ని కొద్దిగా అర్థం చేసుకోవాలని చెప్పేసి మేము వేడుకుంటున్నాము. చూడండి ఒకసారి ట్రాన్స్ఫారంలల్లో ఎక్కడో పనికిరాని ప్లేస్లలో రెండు రెండు మూడు మూడు ఎల్ఈడి లైట్లు పెట్టిర్రు. జనాలు ఉండే దగ్గర మాత్రం అసలు ఒక్క లైటు పెట్టలేదు, ఏమీ లేదు. ఇక్కడ ఈ గల్లీలో ఆ గల్లీలో మొన్న నైటు తాస్పాములు మూడు నాలుగు ఖాళీ ఫ్లాట్లలో ఆ వర్షానికి కిందికి వచ్చి పిల్లలకు మొన్న కరుస్తుండే ఇక్కడ పాములది ఒకటి బాధ. ఇంకొకటి గల్లీలో అసలు లైట్లే లేవు. ఇక్కడ అక్కడ ఆ గల్లీలో లైటే లేవు. ఒకసారి ట్రాన్స్ఫారం మీరు చూడండి. మేము ఏడు సంవత్సరాల నుండి వచ్చిన ప్రతి ఒక్క ఎన్నికలలో మేము అడుగుతూనే ఉన్నాము, అసలు ఎవరు పట్టించుకుంటలేరు. ఆ లైట్లు ఎంత ఉంటాయండి ఆ
కరెంటు పోల్ వేయమన్నా కూడా వేస్తలేరు.
ఇప్పుడు ఆ బాల వికాస్ పనిచేస్తుందా?
లైట్లు?
పనిచేస్తుంది, పనిచేస్తుంది బాల వికాస్.
అంటే నీళ్ళకి ఎట్లా పోతారు?
నీళ్ళకి నడుచుకుంటూనే పోతురు.
వాటర్ అట్నే వెళ్ళి వాటర్ దాంట్లోనే పోవాలి, ఆ మురికి నీళ్ళల్లోనే పోవాలా. వచ్చేటప్పుడు ఏదో ఒకటి అంటించుకోవాలి. అది రోగాలు మొత్తం డ్రైనేజ్, లెటరింగ్ అదంతా ఎక్కడి నుండి ఎక్కడి నుండి జామ్ అయిపోయి ఇక్కడ వస్తుంది.
కాల్ చేసిపోయినాం, అందరి ఇండ్లు కాల్ చేసిపోతే బస్తీ అడవి లెక్కన అవుతుంది కానీ బస్తీ ఎప్పుడు పెరగది. దయచేసి ఎవరైనా లీడర్లు ఉంటే దయచేసి మాకు ఇదేందో ఈ సమస్య ఏందో ప్రాబ్లం సాల్వ్ చేయండి, పరిష్కారం చేయండి. ఇన్ని సంవత్సరాల నుంచి ఎవరు వచ్చినా కానీ ఫోటోలు దిగి అంత ఫోటోలు దిగి చేసిపోతురు కానీ ఎవరైనా కానీ ఈ ప్రాబ్లం సాల్వ్ చేస్తలేరు. మీరు ఓట్లు వేస్తున్నాం, ఇక్కడ ఓట్లు ఉన్నాయి, ఓట్లకు మాత్రం వచ్చి మీ మీకు కావాల్సింది తీసుకొని పోతురు కానీ తర్వాత ఇక్కడ పట్టించుకునేటోళ్ళే లేరు. ఏ లీడర్ అయినా వచ్చి ఫోటోలు దిగిపోతురు, అంతకు మించి ఇంకేం చేయట్లేదు. దయచేసి ఎవరన్నా మీకు అభిమానం ఉంటే, ఈ బస్సు మీద అభిమానం ఉంటే ఈ బస్సు సాల్వ్ చేయరు జర.
కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.